హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో నిరుపేదలకు దుప్పట్లు, బిరియాని, బిస్కెట్స్ పంపిణీ చేసిన హ్యాపీ సేవా సంస్థ సభ్యులు షేక్ ఎస్ఎస్ఎం రసూల్, సమీనా ముద్దుల పుత్రిక మరియు విశ్రాంత ఉప తహసీల్దార్ మొఘల్ సిరాజ్ బేగ్, శ్రీమతి సల్మాల ముద్దుల మనమరాలు షేక్ రైసా మొదటి పుట్టినరోజు సందర్భంగా కావలి మండలం ఆముదాల దిన్నె గిరిజన కాలనీలోని నిరుపేదలకు దుప్పట్లు, బిర్యానీ, చిన్నారులకు స్వీట్స్, బిస్కెట్లు అందించడమైనది.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఈ సందర్భంగా హ్యాపీ సేవా సంస్థ గౌరవ అధ్యక్షులు షేక్ కాదర్ బాషా మాట్లాడుతూ, హ్యాపీ సేవా సంస్థలో గౌరవ సలహాదారుగా ఉంటూ సంస్థ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో సహాయ సహకారములు అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో వారి మనుమరాలు జన్మదిన వేడుకలు పేదల సమక్షంలో కుటుంబ సమేతముగా విచ్చేసి పేదల ఆనందమే తన సంతోషమని, ఇక్కడ అందరితో జరుపుకోవడం ఎంతో సంతోషమని మరియు అభినందనీయమని వారి కుటుంబ సభ్యులందరినీ ప్రత్యేకంగా అభినందించడమైనది. పై కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా, గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా, గౌరవ సలహాదారులు మొఘల్ సిరాజ్, చేవూరు ప్రభయ్య, సయ్యద్ నౌషద్ అలీ, లోక్సత్తా ఎం మాలకొండారెడ్డి, సిరాజ్ మొఘల్ కుటుంబ సభ్యులు తదితరులు హాజరయ్యారు.
ఈరోజు ఆముదాల దిన్నె గిరిజన కాలనీ నందు సామాజిక తత్పరులు, విశ్రాంత ఉప తహసీల్దార్, మాకు అత్యంత సన్నిహితులు, ఆప్తులు, అభిమాన పాత్రులు మొఘల్ సిరాజ్ బేగ్ మరియు వారి శ్రీమతి సల్మా గార్ల మనుమరాలు మరియు ఎస్ఎస్ఎం రసూల్ సమీనా గార్ల గారాల పట్టిక రైజా మొదటి పుట్టినరోజు సందర్భంగా మరియు హకీకా సందర్భంగా ఆముదాల జిల్లా గిరిజన కాలనీ నందు వారికి భోజన ప్యాకెట్లు, దుప్పట్లు, బిస్కెట్లు ఆ పాప పేరు మీద ఎంతో సంతోషంతో, ఉత్సాహంతో, ఆనందంగా, ఆనందోభరితంగా కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో ఈరోజు జరుపుకోవటం, అందరికీ ఇవన్నీ కూడా పంచటం చాలా ఆనందకర విషయము, సంతోషకర విషయము. ముఖ్యంగా ఏంటంటే మీ కాలనీ వాసులు ఆ పాపని హృదయపూర్వకంగా ఆశీస్సులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే మొఘల్ సిరాజ్ గారు వారు ఉద్యోగ నిర్వహణలో కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఎంతోమందికి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ సేవాభావంతో పనిచేసినటువంటి సందర్భం ఎన్నో ఉన్నది. అదేవిధంగా మరి వాళ్ళ ఇంట్లో ఏమైనా మంచి కార్యక్రమం జరిగినా కూడా పేదల మధ్య జరుపుకోవాలి, పేదలకి మన వంతు సహాయ సహకారాలు అందియాలి అనే ఒక మంచి సంకల్పంతో ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయంతో చేసేటటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో హ్యాపీ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు, ఎప్పుడు సేవాభావంతో పనిచేసేటువంటి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి గనీ బాషా గారు వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సిరాజ్ గారు ఫలానా తేదీన ఈ విధంగా కార్యక్రమం చేద్దాం, మరి ఒక మంచి గిరిజన కుటుంబాలకి ఇద్దాం, మరి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలకే మనం సహాయ సహకారాలు అందిద్దామని చెప్పి సిరాజ్ గారు చెప్పిన వెంటనే మీ గిరిజన కాలనీని ఎన్నుకొని ఈరోజు మీ మధ్యలో ఆ పాప యొక్క హకీకాని జరుపుకోవడం, అందరి మధ్యలో కుటుంబ సభ్యుల మధ్యలో సేవా సంస్థలో పనిచేసేటటువంటి అందరి సభ్యుల సమక్షంలో ఈ చేసుకోవటం అనేది చాలా సంతోషకర విషయం, ఆనందకర విషయంగా మేము భావిస్తూ రాబో రోజుల్లో కూడా మరి సిరాజ్ మొఘల్ గారు, సమీనా గారు వారి మనోరాలకి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఆ పాప పేరు మీద ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలని, మనం వృధాగా పుట్టినరోజు చేసుకొని ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళు వృధాగా ఖర్చు పెట్టుకొని ఆ అమౌంట్ ఖాళీ వేస్ట్ చేసుకునే బదులు మరి ఇటువంటి గిరిజన కాలనీని, గిరిజన హరిజన కాలనీ ఈ విధంగా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఈ విధంగా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తే అది ఎంతో గొప్పగా ఉంటుందని కూడా, ఉపయోగపడుతుందని కూడా మేము తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆ బిడ్డని ఆశీస్సులు తెలియజేస్తూ.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.